హాయ్ అండి, నమస్తే. Welcome to Geetham's kitchen. ఈరోజు ఎంతో హెల్తీ అండ్ టేస్టీ మెంతికూర జొన్నపిండి కుడుములు చేసి చూపిస్తానండి. దీనికోసం ఒక కప్పు నిండా జొన్నపిండి అండి. వెయిట్లో వచ్చేసి 250 గ్రామ్స్ అలా తీసుకోవచ్చు. ఇందులో ఒక 2 స్పూన్లు గోధుమ పిండి వేసుకోవాలండి. అలాగే అర స్పూను సాల్ట్ వేసుకోవాలి. అన్నీ దీన్ని చల్లనీటితోనే తడుపుకోవాలి. పిండి వచ్చేసి మనం జొన్న రొట్టె చేస్తాం కదా, అలా మాదిరిగా తడుపుకుంటే సరిపోతుంది. పచ్చిమిర్చిని కొంచెం ఆయిల్ వేసి వేయించుకోండి, కారం తగ్గుతుంది కొద్దిగా. పచ్చిమిర్చి పేస్ట్ అవసరం అవుతుంది. ఒక గిన్నెలో ఇలా పొడి పిండి వేసుకొని తీసుకోవాలండి. ఇలా నేను చేసే విధంగా చిన్న చిన్నగా చిదుముకొని వేసుకోవాలి. ఇలా కాదు చేయడం రాదు అనుకుంటే మురుకులు చేసే గొట్టంలో వేసైనా చేసుకోవచ్చు. పెద్దగా చేసి కట్ చేసుకోవచ్చు మురుకులు చేసే దాంట్లో ప్రెస్ చేసి. నేను ఇలా చేయితోనే చేస్తానండి. కొన్ని కొన్ని చేసినప్పుడు అలా జొన్నపిండి పైన వేస్తూ ఉండాలి, అంటుకోకుండా ఉంటాయండి. ఇలా కొంచెం ఇలా చేయితోనంటే ఆ పిండి ముందుకు వచ్చేస్తుంది. ఇలా వేడి నీళ్ళు పెట్టి దానిపైన ఒక చిల్లుల గిన్నె పెట్టి దాంట్లో వేసి ఒక 5 మినిట్స్ ఆవిరి మీద ఉడికిస్తే సరిపోతుందండి. ఎక్కువ టైం ఏం అవసరం ఉండదు, తొందరగానే ఉడికిపోతాయి. ఇలా కలిపి చూస్తే తెలిసిపోతుందండి. వీటిని పక్కన పెట్టి ఒక గిన్నెలో ఒక 1.5 కప్పు ఆయిల్ వేసి అందులో పోపు దినుసులు వేసుకోవాలండి. పోపు దినుసులు వేసిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు, కరివేపాకు, తర్వాత పసుపు, ఆ తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. తర్వాత పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలండి. ఇందాక వేయించి పెట్టాం కదా, కొంచెం కారం అనేది తగ్గుతుందండి వేయించుకుంటే. ఆ తర్వాత ఒక 2 పెద్ద గుప్పిళ్ళు మెంతికూర శుభ్రంగా కడిగి ఇలా కట్ చేసి వేసుకోవాలండి. వేసి బాగా కలపాలి. కలిపిన తర్వాత ఇందాక ఆవిరి మీద ఉడికించుకున్నాం కదా, ఈ జొన్నపిండి కుడుములను వేసి బాగా కలపాలండి. కలిపిన తర్వాత మీకు రుచికి తగ్గట్టు కొంచెం సాల్ట్ వేసుకోవాలి. చివర్లో ఒక అరకప్పు, చిన్న అరకప్పు పాలు వేసుకుంటే చాలా సాఫ్ట్గా వస్తాయండి. అంతే, హెల్తీగా ఎంతో రుచికరమైన జొన్నపిండి కుడుములు రెడీ. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.